Hi friends, welcome back to Amaravati Ground Report channel. ఈరోజు మనం అమరావతిలో మళ్ళీ వేగంగా నిర్మాణం మొదలైన కీలక ప్రభుత్వ అధికారుల గృహ ప్రాజెక్టు మొత్తం చూపించబోతున్నాం. ఆల్ ఇండియా సర్వీస్ టవర్లు, M L A M L C towers, gazetted officer towers, group D officer towers మరియు ఎన్జిఓ టవర్స్, ఇవన్నిటి తాజా నిర్మాణ అప్డేట్ ఒక్క వీడియోలోనే మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి టవర్ యొక్క ప్రస్తుత నిర్మాణ స్థాయి, పైనుండి కింద వరకు వర్క్స్ ఎలా జరుగుతుంది, ఎలాంటి మార్పులు వచ్చాయి, అన్ని క్లియర్గా మీకు చూపిస్తాం. ఈ వీడియోని అంతా మీరు చివరి వరకు చూసినట్లయితే అమరావతి గవర్నమెంట్ సిటీ తిరిగి బిల్డ్ అవబోతుందని క్లారిటీ అయితే వచ్చేస్తుంది. అంతేకాదు, ఈ టవర్లు కట్టడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ రోజు మనం మొదటిగా చూస్తున్నది ఏఐఎస్ ఆఫీసర్ టవర్స్, అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల కోసం నిర్మిస్తున్న అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అండి. ఈ ప్రాజెక్ట్ లో మొత్తం ఆరు టవర్ల నిర్మాణం అయితే చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ బయట చూస్తే టవర్ల పక్కన లిఫ్ట్లు అయితే అమర్చడం జరిగింది కదా. ఈ లిఫ్ట్ బాక్సులు బయట ఉన్నాయి అంటే లోపల ఇంటీరియర్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి అని అర్థం అండి. ఇక్కడ మనం చూడొచ్చు, నాలుగు టవర్లకి నాలుగు లిఫ్ట్లు అయితే పెట్టడం జరిగిందండి. ఇటువైపు ఉన్న రెండు టవర్లకి ఇక్కడ రెండు లిఫ్ట్లు ఉన్నాయి, అటు రెండు టవర్లకి అటు రెండు లిఫ్ట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని టవర్ల బయట నుంచి పెయింటింగ్ పూర్తయ్యాయి, కానీ ఈ మధ్యలో ఫినిషింగ్ బాగుండాలనే ఉద్దేశంతో ఎక్స్ట్రా కోటింగ్ కూడా వేసినట్లయితే కనిపిస్తుంది. బాల్కనీ గ్రిల్లు, విండోస్ అమర్చడం మొత్తం ప్రీవియస్గానే పూర్తయిపోయింది. పైన రూఫ్ మీద చూడొచ్చు, చాలామంది వర్కర్లు అయితే ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళు నాకు తెలిసి క్లీనింగ్ వర్క్స్ అయితే చేస్తున్నట్టున్నారు ఇక్కడ. ఈ బిల్డింగ్లో ప్రతి ఫ్లోర్కి రెండు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే ఉండబోతున్నాయండి. కొత్తగా సేఫ్టీ నెట్స్ అరేంజ్ చేశారు చూసారా ప్రతి బిల్డింగ్కి. ఇది సేఫ్టీ నెట్స్ పెట్టిన తర్వాత ఇక్కడ వర్క్ జరుగుతున్నట్టయితే దూరం నుంచి చూసినా కనిపిస్తుందండి. ఇది జనరల్గా వర్కర్ సేఫ్టీ పరంగా పెట్టడం జరుగుతుంది. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చూస్తుంటే ఈ టవర్లు పూర్తయ్యే రోజు ఎంతో దూరంలో లేదు అని అనిపిస్తుంది. అమరావతిలో ఇలాంటి టవర్స్ కట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఐఏఎస్లు, ఎమ్మెల్యే, గ్రూప్ డి ఉద్యోగులు వేరే ఊళ్ళల్లో ఐదర్ రెంట్ ఇళ్ళకి ఆర్ ఇల్లు కట్టుకుని నివాసం ఉండటం జరుగుతుంది. ఈ టవర్స్ వలన వారికి రాజధానిలోనే ఒక స్థిర నివాసం ఏర్పడటం జరుగుతుంది. ఈ టవర్లు అన్నీ assembly, secretariat, high court, C R D ఆఫీసులకు చాలా దగ్గరగా ఉండటం వల్ల ట్రావెల్ టైం చాలా తగ్గుతుంది. ప్రభుత్వ వ్యవస్థ పని వేగంగా జరుగుతుంది. ఈ టవర్ల వలన అమరావతి ఐక్య రాజధానిలా, అంటే ఢిల్లీ లాంటి గవర్నమెంట్ సిటీ లాగా రూపొందటం జరుగుతుంది. ఈ government towers, high court, secretariat నిర్మాణాలు చూసి విదేశీ కంపెనీలు కూడా రాజధానిలో పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. ఇది లాంగ్ టర్మ్ డెవలప్మెంట్కి చాలా అవసరం. ఇవి ఒక్కసారి పూర్తయ్యాక వచ్చే దశాబ్ద పాటు ఈ రాజధాని ఒక మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ లాగా నిలవటంలో సందేహమే లేదు. ఇలాంటి గవర్నమెంట్ టవర్లు దేశంలో ఇంకెక్కడైనా చూసారా? చూసుంటే ఎక్కడో చెప్పండి, తెలుసుకుందాం.
ప్రజెంట్ మనం ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి కట్టబోతున్న టవర్ల దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం అన్ని టవర్లకి గ్రీన్ మ్యాట్ అయితే కట్టుకుని సేఫ్టీ అరేంజ్మెంట్స్ అయితే చేయడం జరిగినట్టు కనిపిస్తుంది. ఇవన్నీ రీసెంట్గా జరిగిన వర్క్స్ అండి. అండ్ ఇక్కడ కూడా చాలా టవర్లకి లిఫ్ట్లు అయితే అమర్చుకోవడం జరిగింది. అంటే ఇంటీరియర్ వర్క్ స్టార్ట్ అయినాయి అని అర్థం. ఇక్కడ చూడొచ్చు, ఈ బిల్డింగ్కి ఒక లిఫ్ట్ కనిపిస్తుంది. ఈ పక్కన కూడా సెంటరింగ్ వర్క్స్ జరిగినట్టయితే మనకు కనిపిస్తుంది, చూడొచ్చు. రీసెంట్గా ఇక్కడ సెంటరింగ్ వర్క్స్ అయితే చేపట్టినట్టయితే తెలుస్తుంది మనకి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా పరంజాల అరేంజ్మెంట్ అయితే జరిగింది. ఇక్కడ కూడా కొన్ని టవర్లకి painting అయితే రీసెంట్గా వేయడం జరిగిందండి. అక్కడ చూడొచ్చు, కావాల్సిన సామాగ్రి అంతా అరేంజ్ చేసుకుంటున్నారు. ఈ టవర్ల నిర్మాణం వచ్చేసి ఎన్సిసి సంస్థ అయితే చేపట్టడం జరుగుతుందండి. ప్రజెంట్ మనం గెజిటెడ్ ఆఫీసర్స్కి నిమి నిర్మిస్తున్న టవర్ల దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ కూడా వర్క్స్ రెజ్యూమ్ అయినాయి. అది ఎంతవరకు జరుగుతుంది దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడొచ్చు, ఈ ఇటు సైడ్ ఒక బ్లాక్ ఉన్నాయి, కొన్ని బ్లాక్స్, అటు సైడ్ కొన్ని బ్లాక్స్ ఉన్నాయి. మొత్తం ఇవన్నీ గెజిటెడ్ ఆఫీసర్స్కి సంబంధించిన టవర్లు అండి. ఈ కింద కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పరంజాలకి వాటికి సంబంధించిన మొత్తం ఐరన్ రాడ్లు, చెక్కలు అయితే ఇక్కడ తెచ్చుకుని పెట్టుకున్నారు. కావాల్సిన ఇసుక మొక్క కూడా కింద పోసుకోవడం జరిగింది. మీరు చూడొచ్చు ఆ టవర్ పక్కన ఎంత ఎన్ని ఇసుక గుట్టలు ఉన్నాయో. ఇక్కడ కూడా పరంజాలు అరేంజ్ చేసుకున్నారండి పైప్ లైన్ వర్క్ స్టార్ట్ చేయడానికి. అక్కడక్కడ లిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఈ టవర్స్కి అరేంజ్ చేసుకుని చూడొచ్చు మీరు. ఒక భారీ క్రెయిన్ కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. అది స్లాబ్ నిర్మాణాలకి, ఐరన్ సామాగ్రి పైన లిఫ్ట్ చేయడానికి దాన్ని అయితే యూజ్ చేయడం జరుగుతుంది. అది కూడా మనం ఆ పక్క బ్లాక్లో చూడొచ్చు. ఇదిగోండి, ఇదే భారీ క్రెయిన్ అండి. ఈ క్రెయిన్ అయితే రీసెంట్గా అరేంజ్ చేయడం జరిగింది గెజిటెడ్ ఆఫీసర్ టవర్స్లో.
ప్రెసెంట్ గెజిటెడ్ ఆఫీసర్స్ అయితే ఇలా ఉన్నాయండి. వర్క్ అయితే రెజ్యూమ్ అయింది. కొన్ని రోజుల్లో ఇక్కడ చేంజెస్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఎప్పటికప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ మనం నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్కి నిర్మిస్తున్న టవర్ల దగ్గర అయితే ఉన్నామండి. ఇది ఎల్ఎంటీ కంపెనీ వాళ్ళైతే ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం గ్రావెల్ అయితే తోలుకున్నారు రీసెంట్గా ఆ టవర్స్ మధ్యలో. అండ్ ఈ టవర్స్ అన్నిటిలో కూడా వర్కర్స్ ఉన్నారండి. ఇంటీరియర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. క్లీనింగ్ వర్క్స్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది ఈ టవర్స్ రిలేటెడ్గా. ఇవి గ్రూప్ టీ టవర్స్ అండి. అండ్ ఇక్కడ కూడా పైప్ లైన్ కోసం పరంజాలు అరేంజ్ చేసుకోవడం జరిగింది. అది కూడా మీరు చూడొచ్చు. బిల్డింగ్లో అక్కడక్కడ కనిపిస్తే మీకు చూస్తే. ఇక్కడ చూసారా, పరంజా అది అరేంజ్ చేసుకోవడం జరిగింది ఈ టవర్ పై వరకు.
ఇదండి వీడియోలో. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.